జోకతోడు తల్లి పిల్లలు జోడు బాసే అడవులందు, జోకతోడు తల్లి పిల్లలు జోడు బాసే అడవులందు, కాకి సోకము చేసి ప్రజలు, కాకి సోకము చేసి ప్రజలు, కాయకసురులు నమిలి సత్తులు చెప్పలేదంటనకపోయేరు. నరులార గురుని చేరి మొక్కితే బ్రతుకనే చేరు. ఏమో ఏమో ఎరుగకున్నారు, ఎందెందు చూసిన యముని పరుగే నడవమన్నాడు. కండకోవతు చిన్న పెద్దని కన్ను కానక గర్వములచే, కండకోవతు చిన్న పెద్దని కన్ను కానక గర్వములచే, పందె మేళములాడు వారిని, పందె మేళములాడు వారిని, బంధు బంధుల కోతురక్కడ చెప్పలేదంటనకపోయేరు. నరులార గురుని చేరి మొక్కితే బ్రతుకనే చేరు. పగలు విడిచి పొదలు దాటేరు, అవి కాక పడ్డ పగలు చొగ్గలు చూసి భ్రమిసేరు. బుగులు బుగులు దొనులు పిమ్మట పుట్టి పెరిగిన పిమ్మటాన దిగులు పడచు ప్రజలు చాలా దిక్కులేని పక్షులవుదురు, దిగులు పడచు ప్రజలు చాలా దిక్కులేని పక్షులవుదురు, చెప్పలేదంటనకపోయేరు. నరులార గురుని చేరి మొక్కితే బ్రతుకనే చేరు. పాతకులు మంట కలిసేరు, పుణ్యాత్ములైన సాధువులు సంతసించేరు. పాతకులు మంట కలిసేరు, పుణ్యాత్ములైన సాధువులు సంతసించేరు. భూమి మీద ధూముధాములు పుట్టి పెరిగిన పిమ్మటాన రామ రామ అనని వారు, రామ రామ అనని వారు లాలిపోదురు తెలుసుకోండి, చెప్పలేదంటనకపోయేరు.
నరులార గురుని చేరి మొక్కితే బ్రతుకనే చేరు. కీడులైన కూడనందూరు వనకూడినప్పుడు యాడ చూసిన వాడు తుందూరు. వేడుకతో పోతులూరి వీరభోగ వసంతరాయుడు. వేడుకతో పోతులూరి వీరభోగ వసంతరాయు. ఏడు దీవుల ఏక చక్రం, ఏడు దీవుల ఏక చక్రం, ఏమో బ్రహ్మాండమంతా చెప్పలేదంటనకపోయేదో. నరులార గురుని చేరి మొక్కితే బ్రతుకనే చేదో.
తండ్రి,
నీ సందేశాలు ఏమైనా ఉండి అడుగు నాయన, తెలుపు బాబు.
కాలజ్ఞానం ఇంకో తోరి తెలిపోతుంది తండ్రి.
అవును నాయన బాలక. హరి నారాయణ కృష్ణ అని నోటా పలికితే, హరి నారాయణ అని నోటా పలికితే, ఆ విట్లో దుర్గాజలములన్నీ తొలగోనే మనుసా.
తండ్రి
చింతావలదు చింతావలదు శ్రీ రాములుండగానే చింతావలదు.
తండ్రి
పరమ పురుష శేష పరిభక్త పరిపాల, పరమ పురుష శేష పరిభక్త పరిపాల, ఆ విట్లో పరమాత్ముడని నోట పలుకావే మనుసా. చింతావలదు చింతావలదు శ్రీ రాములుండగానే చింతవలదు.
తండ్రి
తల్లి గర్భము నుంచి తామేమీ తేలేదు, తల్లి గర్భము నుంచి తామేమీ తేలేదు. ఆ వెట్లో మనము పోయే నాడు వెంటే మీరాలేదు చింతవలదు. ఆ విట్లో మనము పోయే నాడు వెంటే మీరాలేదు చింతవలదు చింతవలదు శ్రీ రాములుండగానే చింతవలదు.
తండ్రి
ఎందరెందరో రాజులు ఏలి నాయక చక్రం, ఎందరెందరో రాజులు ఏలి నాయక చక్రం, ఆ విట్లు ఏలి నాదరాలంతా ఏమైరే మనుసా చింతవలదు.
స్వామి
ఆ విట్లు ఏలి నాదరాలంతా ఏమైరే మనుసా చింతవలదు, చింతవలదు శ్రీ రాములుండగానే చింతవలదు. విధియా రాసిన బ్రహ్మ మొదలు రాసిన రాత, విధియా రాసిన బ్రహ్మ మొదలు రాసిన రాత, ఆ విట్లు నుదుట రాసిన రాత తులమైన చెడునా చింతవలదు. ఆ విట్లు నుదుట రాసిన రాత తులమైన చెడునా చింతవలదు, చింతవలదు శ్రీ రాములుండగానే చింతవలదు. అన్నాలుంటేనేమి తమ్ములుంటేనేమి
తండ్రి
అక్కాలుంటేనేమి చెల్లెలుంటేనేమి, ఆ విట్లు మనము పోయే నాడు వెంటారలేరు చింతవలదు, చింతవలదు శ్రీ రాములుండగానే చింతవలదు. హరినారాయణ కృష్ణ అని నోట పలికితే ఆ విట్లు దురితాచలములన్నీ తొలగునే మనుసా చింతవలదు, చింతవలదు శ్రీ రాములుండగానే చింతవలదు. ఏమన్నాయన బాలక సిద్ధ?
తండ్రి, తండ్రి, బ్రహ్మమనగా ఎవరు తండ్రి?
బాలక సిద్ధ, జ్ఞాన ప్రసిద్ధ, విశ్వ సృష్టికి పూర్వము వినాశ వికారములు లేక సృష్టికి అభిముఖమై అద్వయమై ఆది మధ్యాంతరహితమై శబ్ద స్వరూప రసగంధరహితమై సర్వాత్ముడై నిత్య నిర్మల నిర్గుణ స్థిరస్వరూపమై పరబ్రహ్మముడు నాయన. బాబు, ఈశ్వరుడనగా ఎవరు తెలియజేస్తారు నాయన?
ఓ తండ్రి,
సృష్టిని చేయ సామర్థ్యం గల ప్రధాన ప్రకృతి మన శక్తులపై బ్రహ్మం కలిపి ఈశ్వరుడని పేరు పడ్డాడు నాయన.
తండ్రి,
బాబు, విరాటనగా ఎవరు తెలియజేస్తారు నాయన?
అయిన
ఈశ్వరుని హిరణ్య గర్భుడు, హిరణ్యమంది విరాట పుట్టిన నాయన. పంచభూతములనగా ఏమి ఎట్టు పుట్టినో తెలియజేస్తా విను నాయన.
తండ్రి,
విరాటుల మహత్తులు అహంకారము, అహంకారంతో ప్రకృతి సత్వర తేజోమోహంతో కలిపి విభాగం రాయను. ఇందు ప్రకృతి సత్వగుణమైన జ్ఞానేంద్రియము, రజోగుణమైన కర్మేంద్రియములు, తమోగుణ విషయములు పుట్టిన నాయన. ఇందు ప్రకృతి సత్వ జ్ఞానేంద్రియ వలన ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అయిన పంచభూతం పుట్టిన నాయన బాలకాసిద్ధ.
తండ్రి,
జీవుడనగా ఏం తెలియజేస్తా వినం బాబు?
తండ్రి,
పంచభూతములు ఒక్కొక్కటి 5 భాగములాయను. 5 5 20 తత్వములు, పంచభూతములు 5, ఒక్కొక్క పంచభూతములు 5 భాగములు 5 అన్నమాట. 5 5 25 తత్వంతో కూడుకున్న దేహం ఇది. పంచభూతములు ఒక్కొక్కటి 5 భాగములాయను. అదట్టనగా ఆకాశమున 5 అంతరేంద్రియములను, వాయుభూతమునైదు పంచప్రాణములను, అగ్నిభూతమునైదు కర్మేంద్రియములను, జలభూతమునైదు పరమాత్మను, పృథ్వీభూతమునైదు కర్మేంద్రియములు, ఇట్లు 5 5 25 తత్వములు కూడి ఇట్టి స్థూలదేహమాయను.
తండ్రి, తండ్రి, ధన్యుడు తండ్రి, ధన్యుడు
ఇక్కడికి స్థూలము, ఇక్కడ సూక్ష్మము. ఇట్టి స్థూలదేహమందు అంటి అంటక ఉండి నిరాకారమైన పరమాత్మ జ్యోతి పరమాత్మ. ఇట్టి పరమాత్మే ఆత్మ తానని తెలియక సుఖదుఖముకు లోని భ్రమలో పడి మాయలో చిక్కుకొని జీవుడని పేరు పడ్డాడు ఆయన బాలక సిద్ధ.
తండ్రి, ధన్యుడు తండ్రి, ధన్యుడు.
బాబు, యోగమనగా ఏమి, యోగమనగా ఏమి అదేమో తెలియజేస్తావు నువ్వు నాయన. ఈ దేహమును 7 భాగములుగా విభజింపబడ్డాయి నాయన బాలక సిద్ధ.
అయ్య తండ్రి, తండ్రి,
వాటికి చక్రము అని పేరు. అవేమనగా మూలాద్వార, స్వాధిష్టాన, మణిపూర్వక, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, సహస్రారం అని పేరు. అందులో నివసించే దేవతలు నాయన బాబు బాలక సిద్ధ.
తండ్రి, తండ్రి,
గణపతి, బ్రహ్మ, విష్ణువు, ఈశ్వరుడు, రుద్రుడు, సదాశివుడు, పరమాత్మ. పై తెలిపిన చక్రం ద్వారా శ్వాస లోనికి వెళ్ళినప్పుడు సకారంతోనూ, శ్వాస బయటికి పెట్టిన ఆహారంతోనూ హంసోహం భావం వివల జపంసార్లు జరుగును. అనగా ప్రతి ఒక్కరిలోనూ 21,600 సార్లు ఓమని తారక మంత్రం రేచక పూరకుల దాకా నడుచున్నాయన.
తండ్రి,
శ్వాసను సుషుమ్న ద్వారా కొనిపోయి సహస్రారం నిలిపిన వారికి పరమాత్మ సందర్శ లభించును. అదే జీవనముక్తి, అదే జీవన విధానము, అదే గురు స్వరూపము, అదే సర్వ ప్రపంచమంతా నిండి ఓమని నామం ఆయన బాలక సిద్ధ. బాబు, దిగులు చెందకు, బీతలను బిడ్డ, నిన్ను సంపూర్ణంగా శిష్యుని అనుగ్రహిస్తున్నా నేను.
తండ్రి, ఆయ్ తండ్రి,
నీ మాంసపడిన దేహం మంత్రపిండము మార్చి నీ జన్మ తరింపజేసేది బిడ్డ బాలక సిద్ధ.
తండ్రి, ఆయ్ తండ్రి,
సంతోషంగా నీ గృహమునికి వెళ్ళుము, తల్లిదండ్రులు పాదసేవ చేయము, నీకు మోక్షం కలుగు, నీ జన్మ ధన్యమాన ఆయన బాలక సిద్ధ.
ఆయ్ తండ్రి, మహానుభావ పరమాత్మ.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
గురూజీ.
భక్తాదులందరికీ సౌనయ విన్నపము. మీ అన్ని ఊళ్ళలో వచ్చినారు, ఆంధ్ర కర్ణాటకలో నుంచి.
సిద్ధేశ్వరం
మీ ఊర్లో వీళ్ళ డ్రామా సంపూర్ణంగా
శాలువాలు అంటే ఆడుండదు, శాలువాలు ఈడే ఉన్నా.
చాలా ఉన్నాయి చూడండి స్వామి.
చెప్పించాలనుకుంటే నాకు ఫోన్ చేస్తే నేను ఈ స్వామిని వాళ్ళ గ్రూప్ అందరినీ పిలిపించి మీ ఊర్లో డ్రామా నేర్పించి ఆ డ్రామాకి నేను కూడా వస్తాను.
నేను ఇక్కడ ఉన్నాను దీంట్లో.
చాలా సంతోషం.
రెండోది, వచ్చే జనవరి నెలలో మన ఆశ్రమంలో వీళ్ళది సంపూర్ణమైన డ్రామా ఏర్పాటు చేస్తాము.